హాయ్ అండి, మీరంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి.
ఉమ్.
ఇదిగోండి, పెయింట్ల పని అంతా అయిపోయింది. సామాను అంతా తోమేసి సర్దేసేసాము. ఎంత ఇదిగో అంటే అన్నీ సర్దామండి, నీట్గా అయిపోయింది.
సరే, ఇల్లు చూపిస్తున్నారు.
ఈ 4 రోజుల నుంచి మాకు పెయింట్ల పనితోనే సరిపోయింది.
ఉమ్.
ఇంకా మేము మార్కెట్కి వెళ్ళి సరుకులు తీసుకొచ్చుకుందాం అనుకున్నాం. ఈయన అన్నారు ఇక్కడ హోల్సేల్ కొట్లో ఉంటాయిలే, నేను తెచ్చేస్తాను ఈసారి అని. ఈయన అక్కడ తీసుకొచ్చారు సరుకులు, నెల సరుకులు.
ఆ ఇళ్ళన్నీ సర్దుకొని అటు సర్దు ఇటు సర్దుకొని నీరసంగున్నావుగా. ఇంకా వన్ టౌన్ మార్కెట్కి ఏమొస్తారు ఇక్కడ పని, ఇక్కడే తెచ్చా ఏలూరు రోడ్లో.
లేకపోతే వన్ టౌన్ మార్కెట్కి వెళ్తామండి, అక్కడ బాగుంటాయి సరుకులు అయ్యి. అయితే ఈ డబ్బాలు కూడా తోమిచ్చేసి అన్ని ఆరబెట్టేసాము.
ఉమ్.
ఇప్పుడు ఈ సరుకులు తీసుకొచ్చాం కదండి, ఏమేమి తీసుకొచ్చారైనా చూద్దాము.
ఉమ్. ఉమ్. బొడ్డాడా? అయ్యో అయ్యో, ఇది ఉండడు. ఏంటి ఆ సంచిలో అని అడావుడు చూడాలి. చూసి ఆడితే ఆడుకుంటే అప్పుడు.
ఇదిగో టీ పొడి, అంటే నా చేతికి ఏది వస్తుందో చూపిస్తాను.
ఉమ్. అంతేగా మరి. ఉమ్.
టీ పొడి తాజ్మహల్.
ఉమ్. తాజ్మహల్ పావు కిలో. ఉమ్.
ఇవి 150 గ్రాములు ధనియాలు మసాలాకి.
ఉమ్. ఉహుం. అదేనా?
ఆ ధనియాలే.
ఉమ్, ఉమ్.
ఇదేం చెప్తాను, అది చిన్నగా ఉంది.
ఇది పర్లా, అదే నాకు చూపించి నేను చెప్తా.
పావు కేజీ శనగపిండి.
అదేంటి? శనగపిండి. ఉమ్.
అంటే ఎగ్ బజ్జీ ఏదో ఒకటి చేసుకుంటాంగా, దానికోసం.
ఏదో వానాకాలం వచ్చిందిగా, ఏదైనా పాడైపోతుంది, పురుగులు పట్టేస్తుంది ఊరికి.
ఎక్కువ తెస్తుంటే పాడైతుందని, అవసరమైతే అప్పటికప్పుడు తెచ్చుకోవచ్చులని తేలేదండి.
ఉమ్.
టీ పొడి ఇదిగోండి తాలింపులు, తాలింపు గింజలు
తాలింపు గింజలు. పావు కిలో. ఉమ్.
పావు కేజీ.
ఉమ్. బొడ్డోడికి ఇచ్చి ఆడుకుంటాడని, లేకపోతే వరకు ఇద్దరికి పడతా ఉంటుంది.
అవును కావాలంట టీ పొడి. ఇదిగోండి ఇడ్లీ రవ్వ కేజీ.
ఇడ్లీ రవ్వ. ఉమ్. కొంచెం తక్కువే తెచ్చామండి, అనవసరంగా పారేస్తున్నాం. ఇడ్లీ రవ్వలు, కందిపప్పు కూడా పారేసాం.
తినేవాళ్ళు ఎక్కువ లేరులేండి, అందుకని.
ఉమ్.
ఇదిగోండి పావు కేజీ చింతపండు.
ఉమ్.
చింతపండు ఎక్కువ తెచ్చుకుంటే నల్లగా అయిపోతుందని పావు కేజీ పావు కేజీ తెప్పిస్తున్నాను.
ఉమ్.
నల్లగా అయిపోతే చారులు అవి నల్లగా కనబడతాయి.
ఉమ్.
ఇదిగోండి గోధుమ పిండి ప్యాకెట్
1 కేజీ.
కేజీ.
ఉమ్. ఉమ్.
ఇదిగోండి ఒక కొబ్బరి నూనె డబ్బా.
ఉమ్. అంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్ తెచ్చుకున్నాం, చిన్నది తెచ్చి ఎప్పుడు పెద్దదే తీసుకొస్తాం.
అవునులే, పెద్దది వాసన వచ్చేస్తుంది, తొందరగా పాడైపోతుంది.
పడితే మురుగుడు వాసన వస్తుంది, అందుకని వద్దనుకున్నాం.
అవును.
చిన్నపిల్ల కదా, పాప కోసం కొన్నాం మేము ఎక్కువ. ఎప్పటికప్పుడు ఫ్రెష్ది పెడదాంలేని చిన్నది తీసుకొచ్చా.
అది మళ్ళీ ఏదో వస్తున్నాడు. నువ్వు ఆగు, కాసేపు ఆగు.
ఇదిగోండి పావు కేజీ.
కావాలంటే ఇస్తాలే నీకు ఆడుకుంటాకి, సరేనా? ఎరా బుడ్డడా.
ఇదిగోండి 2 కేజీలు సాయి మినపప్పు టిఫిన్లకి.
టిఫిన్లకి అవును. మినపప్పు వాడతాంలే.
ఇదిగోండి ఉన్నాయి ఒక అర కేజీ వేసిన పప్పులు. మళ్ళీ ఈ యొక్క అర కేజీ కందిపప్పు కేజీ.
ఒక అరకిలో తీసుకొచ్చాం. కందిపప్ప. ఆడు చూడు ముందుకు వచ్చేస్తున్నాడు.
చెప్తాడు.
బుడ్డాడా ఉండు, నీకు ఏమన్నా ఇస్తాంలే. ఇచ్చాగా తాజ్మహల్ టీ పొడి.
ఇదిగో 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 ఇదిగో
అదే దాంతో ఆడుకోవాలి ఇక.
ఆరు ఆరు
ఆడుకో. మమ్మల్ని ఇవన్నీ సర్దుకొని శుభ్రంగా. అబ్బా సంతోషం. టీ పొడి అడిగింది, తర్వాత ఇప్పుడు అది. బా ఏ <laughs> ఏంటి అన్నీ పెట్టేస్తున్నా చెప్పు, ఏమేమి తీసావు?
చెప్తాను, తీసి రెడీగా ఉంచుకుంటే. ఇదిగోండి అర కేజీ తాలింపుల కోసం ఎండుమిరపకాయలు తెప్పించాను.
తాలింపులు కానీ ఏదన్నా వీలైతే నల్లగారం కొడదాం, వానాకాలం వచ్చిందిగా.
నల్లగారం కూడా కొడతాను, అందుకనే ఇవి తీసుకొచ్చానండి ఎండుమిరపకాయలు.
ఎంత, పావు కిలో అరకిలో అయ్యి?
ఇవి అరకిలో.
నల్లగారం కూడా పెట్టాలిలే.
ఇదిగోండి పంచదార 2 కేజీలు ఒక ప్యాకెట్ అందులో తీస్తాను. కళ్ళుప్పు ప్యాకెట్
కళ్ళుప్పు ఒకటి పెట్టే పక్కన.
ఘాటు ఉందా ఇది చేస్తే వాషింగ్ మిషన్లో లిక్విడ్.
వెయ్యి వాషింగ్ లిక్విడా వాళ్ళ దగ్గర అది ఉన్నట్టు అది వేస్తారు.
ఇదిగోండి వాషింగ్ మిషన్లో లిక్విడ్ 2 ప్యాకెట్లు, ఒక కంఫర్ట్ ప్యాకెట్, అదే డబ్బా.
ఓ పని చేద్దాం, రేపు ఎల్లుండో డిమార్ట్ వెళ్దాం అనుకున్నాం కదా, అప్పుడు కొంచెం పెద్దది తెద్దాంలే, బట్టలకి ఉండాలి మనకి.
బట్టలకి ఎక్కువ పడతాయి మాకు. మళ్ళీ ఇప్పుడు ఎన్ని అయిపోయినాయి మొత్తం దుప్పట్లు అన్నీ ఒకసారి వేసేయాలి.
అవును.
ఈ దుప్పట్లు సరిపోతాయి. ఇదిగోండి పేస్ట్లు 2, అంటే ఒకటి కాల్గేట్, ఒకటి Dabur,
Red tooth paste, red Dabur red tooth paste ఒకటి, కాల్గేట్ 200 గ్రాములది అది.
2 తీసుకొచ్చి
ఆఫర్ ఏమైనా ఇచ్చాడా?
ఏం చూడాలి మరి దీంట్లో లేదు.
లోన ఉంటుందిలే. సర్లే.
ఇదిగోండి సబ్బు ప్యాకెట్, సబ్బు బాక్సులు 2
మైసూర్ శాండల్ పెద్దవి 2 బాక్సులు 6 పీసులు వస్తాయి.
పెద్దవి.
మా నెల అంతా కరెక్ట్ సరిపోతాయి.
అంట్లు లిక్విడ్.
విమ్మా.
అలాగే సోపులు కూడా,
వింబార్లు
ఇంబార్లు.
వంటలు తోముకునేది.
ఇదిగో ఇందాక కేజీ 2 కేజీలు పంచదార అన్నా కదా, ఇదిగో కేజీ పంచదార, ఇంకో కేజీ.
అదేలే.
ఇదిగో సబ్బులు, 6 సోపులు అనమాట. అంట్లు ఇయ్యొద్దులే, ఈ సబ్బులు నోట్లో పెట్టేసుకుంటావు.
ఆడికంటే ఏదన్నా నువ్వు
ఇవి తీసుకో,
అన్నిటికీ అంట
అవి తీసుకో.
అంటే ఎమ్మని అంటే.
ఇదిగోండి కేజీ సర్ఫ్ ప్యాకెట్. అయితే ఏం మర్చిపోయాము చెప్పనా? మెయిన్ అసలు ఏంటి చెప్పు?
ఏం మరి ఆయిల్ రేపు చేస్తాలే, అది మెయిన్ అసలు.
ఆయిల్ మర్చిపోయాం. అన్నీ తీసుకున్నాం కానీ ఆయిల్ మర్చిపోయాం. అది లేకపోతే అసలు కూర ఎలా?
కట్ చేసేస్తుంది.
కూరలు ఎలా వండుతాం?
అది నేను రాయించడం మర్చిపోయాను.
అదే నేనేదో అనుకున్నా, ఏదో మర్చిపోయా మర్చిపోయా అనుకుంటున్నాను నేను.
ఆనా
రేపు గుర్చేయి, రేపు గుర్చే ఆయిల్ సడన్గా అయిపోతే మళ్ళీ ఇబ్బంది పడదాం.
అవును, ఆయిల్ లేకపోతే పని అవ్వదు. ఇదిగోండి బిర్యానీ మసాలా.
మసాలాలా కొంచెం కొంచెం కట్టమని చెప్పా, కట్టాడా? సరిపోతాయా మనకి?
ఇదిగోండి అన్ని జాపత్రి అవన్నీ ఉంటాయి కదా, సాజీరా అన్నీ సరిపోతాయి.
అదేలే ఆకు అన్నీ సరిపోతాయా? సరే.
లవంగాయలు, యాలక్కాయలు, గసగసాలు అన్నీ. కిస్మిస్ జీడిపప్పు కూడా వేయించాల్సింది.
మరి నువ్వు రాయలేదు. సరే ఏం కావాలి చెప్పు తెస్తా.
ఇంకేం లేవు కానీ ఇది పెద్ద ప్యాకెట్ రాశాను, చిన్నది వేశారు. డెటాయిలు చేతులు కడుక్కునేది. ఇదొకటి. షాంపూలు
మీరా
మా అమ్మాయి మీరా వాడిద్ది, నేనేమి ఇందులేక వాడతా.
మరి నాకు తీసుకోలేదే.
మీకు షాంపూలు ఉన్నాయిగా ఎందుకులే మళ్ళీ అవి అయిపోయాయి తీసుకొచ్చి. అయ్యా ఇస్తాలే.
అయ్యొద్దు, కట్ చేయి.
ఏం కావాలరా
సోప్ అయిపోమా?
ఈ నోటితో కట్ చేస్తాం అనుకో, నోట్లో
మరే? నీకేం కావాలి?
కాదు,
అవి వద్దులే, ఇంకేదా నువ్వు?
విమ్ బార్స్ ఇవ్వు. అయ్యి కాదు,
ఏ వింబార్ వద్దు, పెట్టుకుందంటే ఏలా వింబార్ పెట్టుకోకూడదు నోట్లో.
అది నోట్లో పెట్టేసుకుంటా చిన్న.
కట్ అవ్వలే.
ఆహా వద్దు, ఇంకేదన్నా చూడరు.
అవి ఇవ్వు, సోప్ బాక్స్
అది ఇవ్వు, మైసూర్ శాండల్ బాక్స్.
ఇదా ఐదు బరువు మైగలవా.
<laughs> ఇక ఆనందం నవ్వుతుంది.
తీసుకో తీసుకో.
సరే.
ఇదిగోండి 2 దండలు, మీరాను ఇందులేక.
నీకు అది దొరికితే రాదు.
ఎందులేక.
ఇవండి ఈ నెల సరిపోయే సరుకులు. ఈ సరుకులు తీసుకొచ్చారండి ఈయన. ఇవన్నీ డబ్బాలు తోమేసి ఆరబెట్టేసాను. అవన్నీ రేపు సర్దుకుంటాను. అవి సర్దుకోనేది రేపు చూపిస్తానండి.
అలాగే అలాగే, సరే ఓకే.
ఈ బొమ్మ కొనుక్కొచ్చామండి. ఇంక ఈ బొమ్మ ఇట్లా ఎత్తుకొని ఇలా పట్టుకొని ఉంటుంది. ఇప్పుడు ఇవి ఉన్నాయి కాబట్టి దీన్ని నెట్టేస్తుంది.
చిన్నపిల్లలు అదే కొత్తవి కావాలి ఎప్పటికప్పుడు.
కొత్తవి కావాలి ఇప్పుడు. ఈ బొమ్మ వద్దు, అది కావాలి.
అదే ఏదైనా ఆడుకునే బొమ్మ ఇచ్చినా మళ్ళీ కొత్తది ఏదైనా కొనేవాళ్ళు, లేకపోతే తీసేసి పక్కన పెట్టేస్తాడు.
ఇదిగో నీ బొమ్మ, ఇదిగో నీ బొమ్మ,
అదే అదిగో ఏ అచ్చా అచ్చా అచ్చా, అరే ఈడు భలే నవ్వుతున్నాడు.
అదిగో
సరే సరే, ఇదండి ఈ రోజుకి వీడియో. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదే విధముగా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.
బాయ్ అండి.
ఓకే.